Hello friends, welcome to my channel Mana MyV3 Ads. Friends, మనము MyV3 Ads ఛానల్లో చాలా రోజులుగా వీడియోస్ వేయలేదు. ఎందుకు అంటే K tv ఛానల్లో ఇంతకుముందు కార్తిక్ పిల్లే వీడియోస్ వేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు దాదాపు కోర్టులో కేసు విషయాలు ఏమీ జరగలేదు కాబట్టి ఆయన వీడియోస్ వేయలేదు. ప్రస్తుతం నిన్నటి రోజున ఒక వీడియో వేయడం జరిగింది. దానిని మనం TELUGUలో ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇకపోతే మనం వీడియోలోకి వెళ్దాం. MyV3 Ads 71 మంది డైరెక్టర్ల యాంటిసిపేటెడ్ బెయిల్ గురించిన విషయాలు కోర్టులో ఏమైంది అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 71 మంది డైరెక్టర్ల కేసు విచారణ నిన్నటి రోజున జనవరి 3వ తేదీ మెడ్రాస్ హైకోర్టులో విచారణకు వచ్చింది. అది ధనపాల్ గారి బెంచ్లో రావడం జరిగింది. ఫస్ట్ పీపీ ఏమంటూ ఉన్నారంటే, అందరూ సెల్ ఫోన్స్ మూలంగా ఇదంతా జరుగుతూ ఉంది, ఇది పూర్తిగా బర్డ్స్ యాక్ట్ విచారణ చేయవలసి ఉంది, ఇంకా అందరి సెల్ ఫోన్స్ను పూర్తిగా పరిశీలించలేరు కాబట్టి వీరికి బెయిల్ ఇవ్వకూడదు అని తెలియజేశారు. అప్పుడు నీతిపతి okay, what is the crime అని అడిగారు. అంటే కుట్ర ఎక్కడ జరిగింది అని అడుగుతూ ఉన్నారు. అందుకు పీపీ గారు ఏమన్నారంటే, ఇది బర్డ్స్ యాక్ట్లో వేయడం జరిగింది అన్నాడు. నెక్స్ట్ నీతిపతి ఏమడిగారంటే, ఇది ఏ విధంగా బర్డ్స్ యాక్ట్లో వస్తుంది, బర్డ్స్ యాక్ట్ను ఏ విధంగా అట్రాక్ట్ చేస్తూ ఉంది అని అడిగారు. ఇందులో అలిగేషన్ ఏమిటి, క్రైమ్ ఏమిటి అని వివరణ అడిగాడు. చివరకు what is the birds act, birds act అంటే ఏంటో చెప్పండి అని అడిగాడు. అందుకు పీపీ బర్డ్స్ యాక్ట్ అంటే అన్రికగ్నైజ్డ్ డిపాజిట్ స్కీమ్ను నడిపించడమే బర్డ్స్ యాక్ట్ క్రిందకు వస్తుంది. ఒక సబ్ ఇన్స్పెక్టర్ చూసి జొమాటో అని భావించి ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది ఈ కేసును అని, ఇటువంటి వాటి దీనినే బర్డ్స్ యాక్ట్ క్రిందకు వేయడం జరిగింది అని చెప్పారు. ఇటువంటి వాటిని బ్యాన్ చెయ్యాలి అని అంటూ ఉంటే నీతిపతి సరే, ఇందులో డిపాజిట్ స్కీమ్ ఎక్కడ ఉంది, ఇది ఏ విధంగా బర్డ్స్ యాక్ట్ క్రిందకు తీసుకున్నారు అని అడిగారు. What is the purpose, ఈ డిపాజిట్ తీసుకోవడానికి పర్పస్ ఏమిటి అని అడిగారు. అప్పుడు పీపీ వచ్చి, అది కాదు my lord, వీరు ఇంత పెద్ద మొత్తాన్ని కలెక్ట్ చేసుకున్నారు కానీ ఏవో ఆయుర్వేద క్యాప్సూల్స్ మాత్రం ఇస్తూ ఉన్నారు అని చెప్పారనమాట. సరే, ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పారా అని నీతిపతి అడిగారు. ఏమన్నా తీసుకునే డిపాజిట్కు ఇంట్రెస్ట్ ఏమైనా ఇస్తామని చెప్పారా అని అడిగారు. అందుకు పీపీ లేదు my lord అన్నారు. నీతిపతి మరి అయితే ఏ ఆరోపణ పైన డిపాజిట్ అని చెప్తూ ఉన్నారు అని అడిగాడు. పీపీ అంటే ఆపోజిట్ పార్టీ అనమాట, లాయరు. అప్పుడు పీపీ వచ్చి, my lord, వీరు టూర్కు పిలుచుకొని పోతామని చెప్పారు కానీ ఇంతవరకు పిలుచుకొని పోలేదు అని చెప్పారు. నీతిపతి ఇది కూడా ఒక క్రైమా అని అడిగాడు. ఇది ఒక ఆరోపణగా మీరు ఏ విధంగా చెప్పగలరు, టూర్కి పిలుచుకొని పోకపోవడం ఇది ఒక తప్ప అన్నట్టుగా చెప్పారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది బడ్జెట్, ఇది బర్డ్స్ యాక్టా లేదా అన్న విషయము ట్రయల్ కోర్టులో చూసుకుంటారు, అది ఇప్పుడు కాదు, అది సమస్య కాదు. ఇప్పుడు ఇది బర్డ్స్ యాక్ట్ క్రిందకు ఏ విధంగా వస్తుందో చెప్పండి నాకు, ఎందుకంటే ఇది ఒక యాంటిసిపేటెడ్ బెయిల్ ఇవ్వాలి అంటే నేను ఇదంతా తప్పకుండా అన్ని విషయాలు అన్ని అడగాల్సి ఉంది కాబట్టి అడుగుతూ ఉన్నాను. ఇది ఏ విధంగా బర్డ్స్ యాక్ట్ క్రిందకు వస్తుందో చెప్పండి అని అడిగారు. ఇక ఆ తర్వాత వాదోపవాదనలు అయిన తర్వాత MyV3Ads advocate ఏమంటూ ఉన్నారంటే, my lord amount collect చేశారు my lord, అందుకు ప్రోడక్ట్స్ కూడా ఇస్తూ ఉన్నారు. నెక్స్ట్ ప్రోడక్ట్కు సంబంధించిన యాడ్స్ను మొబైల్ యాప్ ద్వారా అడ్వర్టైజ్మెంట్ను చూపించి అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. ఎక్కువ కస్టమర్స్ను అట్రాక్ట్ చేసి అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. ఇలా ఎక్కువ కస్టమర్స్ను అట్రాక్ట్ చేయడానికి యాడ్స్ ద్వారా ఎక్కువ డబ్బును సంపాదించుకోగలుగుతూ ఉన్నారు. ఇదే కాన్సెప్ట్. అంటే ఎక్కువ కస్టమర్స్ రావాలి, ఎక్కువ ఇన్కమ్ రావాలి, ఇదే కాన్సెప్ట్ అన్నమాట అని చెప్పారు. ఆ తర్వాత పీపీ ఏమన్నారంటే, money can be a launder, అంటే వీళ్ళు లాండరింగ్ చేస్తూ ఉన్నారు, లాండరింగ్ ద్వారా లాండరింగ్ని ఉపయోగించుకుంటున్నారు అని చెప్పారు. అంటే MyV3 they don't do the laundering. వీరు ఎక్కడ లాండరింగ్ చేస్తున్నారు? ఫస్ట్ బర్డ్స్ యాక్ట్ అని చెప్పారు, ఇప్పుడేమో లాండరింగ్ అని చెప్తూ ఉన్నారు. ఎక్కడ లాండరింగ్ చేశారో చెప్పండి అని అడిగారు. పీపీ ఇది ఇన్వెస్టిగేట్ చేయాలి, అందుకు కాస్త టైం కావాలి అని చెప్పాడు అనమాట. నెక్స్ట్ నీతిపతి ఏమన్నారంటే, ఎప్పుడు ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది, ఎన్ని రోజులైంది అన్నట్టుగా అడిగితే అందుకు జూన్ 4 అని చెప్పారు. ఎక్కడ అని అడిగాడు నీతిపతి. ఎక్కడ వేశారు ఇది కేసు అని అడిగితే ఫస్ట్ కోయంబత్తూరులో అని చెప్పారు. నెక్స్ట్ అయిన తర్వాత చెన్నై కోర్టుకి మార్చడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ